సుదీర్ఘకాలం ప్రధానమంత్రి పదవిలో కొనసాగుతున్న నరేంద్ర మోడీ పూర్తి చేయని ప్రాజెక్టులతో, అమలు చేయని హామీలతో కర్నూలు జిల్లాకు ఏ మొహం పెట్టుకుని వస్తున్నారో చెప్పాలని కాంగ్రెస్ పార్టీ సిటీ అధ్యక్షుడు షేక్ జిలాన్ బాషా డిమాండ్ చేశారు. కర్నూలు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నేడు జరిగిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్కు మొట్టమొదటి రాజధాని కర్నూలు జిల్లా ఎంతో వెనుకబడిన ప్రాంతమని, ఫ్యాక్షన్ నుంచి బయటపడి ఇప్పుడిప్పుడే అభివృద్ధికి నోచుకుంటున్న జిల్లాలో విభజనతో అభివృద్ధి మరింత కుంటుపడిందని, అలాగే ప్రస్తుతం ఆదోని జిల్లాగా ప్రస్తావన రావడంతో కర్నూలు మరింత వెనుకబడిన ప్రాంతంగా దిగజారిపోతుందని వారు ఆందోళన వ్యక్తం చేశారు. ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రాలు, ప్రాజెక్టులు కర్నూలు నుంచి వీరు చేసిన పాలకులు ప్రస్తుతం కర్నూలులో కేవలం కుంపటి మాత్రమే మిగిల్చారని వారు విమర్శించారు. జీఎస్టీతో జిమ్మిక్కులు చేసిన ప్రధాని ప్రజల రక్త మాంసాలతో నెలకు తొమ్మిది వందల కోట్లు పిండుకున్నారని అన్నారు. ప్రస్తుతం స్వల్పంగా జీఎస్టీ తగ్గించి ఆర్భాటంతో ప్రజాధనం నాలుగు వందల కోట్ల రూపాయలతో కర్నూలులో పర్యటించడం ప్రధాని మోడీకి చెల్లిందని విమర్శించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ party minority city president Sheikh Abdul high, Congress జిల్లా సీనియర్ నాయకులు లాజర్, మహేష్ నాయుడు, సుంకన్న, మహిళా నాయకురాలు మరియు ముఖ్య నాయకులు పాల్గొన్నారు.